మెంటల్ కృష్ణ అంటే రాష్ట్ర ప్రజలకు ఠక్కున గుర్తొచ్చే పేరు పోసాని మురళి. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చూసుకొని పోసాని కృష్ణమురళి హద్దులు మీరి ప్రవర్తించిన తీరుతో యావత్ రాష్ట్రం మొత్తం ఆగ్రహంతో రగిలిపోయింది. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ మంత్రి నారా లోకేష్ గార్లపై మెంటల్ కృష్ణ చేసిన అనుచిత కామెంట్లతో రాష్ట్ర ప్రజలంతా ఆగ్రహావేశాలతో రగిలిపోయినా జగన్మోహన్ రెడ్డికి మాత్రం పోసాని మాటలు చెవులకు ఇంపుగా అనిపించేవి. కులాలను, వర్గాలను రెచ్చగొట్టేలా, విద్వేషాలు సృష్టించేలా పోసాని మాట్లాడిన మాటలు ఏవీ గత వైసీపీ ప్రభుత్వానికి కనబడలేదు, వినబడలేదు. అంతేకాకుండా జగన్ రెడ్డి పోసానిని వెనుకుండి ప్రోత్సహించడం, స్క్రిప్టులిచ్చి అప్పటి ప్రతిపక్ష నేతలను తిట్టించడం వంటి దుర్మార్గపు చర్యలకు ఒడిగట్టారు. ఆ సమయంలో పోసాని వంటి సైకోలు చేస్తున్న సైకో పనులకు జగన్ రెడ్డి రైటు కొట్టినా వాటిని తప్పుబట్టిన టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలు మాత్రం ఎప్పటికప్పుడు పోసాని దుశ్చర్యలపై ఫిర్యాదులు చేస్తూనే ఉండేవారు. కానీ వాటిని ఏ పోలీస్ అధికారి పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందే చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ఏ ఒక్కరూ చట్టాల పరిధిలో నుండి తప్పించుకోలేరని స్పష్టంగా హెచ్చరించింది. పోసాని మురళీకృష్ణ దుశ్చర్యపై పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించారు. తనపై ఉన్న కేసుపై చర్యలు తీసుకోవడంతో నేడు చట్టం ముందు నిలబెట్టారు. పోసానిపై ప్రభుత్వం తీసుకున్న చర్యల పట్ల రాష్ట్రం మొత్తం హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తోంది. అధికారం చేతిలో ఉందనే మదంతో కారు కూతలు కూసే మెంటల్ కృష్ణ లాంటి సైకోలు ఎవడైనా సరే చట్టం పరిధిలో దోషులుగా నిలబడాల్సిందేనంటూ నినదిస్తున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు జేజేలు పలుకుతున్నారు. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.